శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. kumbha rasi వారికి ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె చల్లుమంటుంది. మరి kumbha rasi వారి వ్యక్తులు ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరు, వారి నుంచి మీకు ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి, వారి నుంచి ఎలా బయటపడాలి అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి, అదేవిధంగా ఈ 2024 కొత్త సంవత్సరంలో మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి kumbha rasi వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియోకి సంబంధించి కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించి ధర్మ సందేహాలు ఉన్నా సరే మాకు కామెంట్ చేస్తే దాన్ని స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలను మాత్రమే మీకు తెలియచేయడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మేము మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక రాశి చక్రంలో kumbha rasi 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbha rasi కి చెందినవారు. ఇక 2024వ సంవత్సరం kumbha rasi వారికి చాలా అద్భుతంగా చాలా బాగుంటుందని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఎవరైతే ఈ కొత్త సంవత్సరంలో పాత సంవత్సరంలాగా బద్దకస్తుల్లాగా ఉండకుండా కష్టపడి పనిచేస్తారో అటువంటి వారి కోసం మంచి ఫలితాలైతే వెయిట్ చేస్తున్నాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు మీకు చెబుతున్నారు. కాబట్టి 2023 ఎలా ఒకలా గడిచిపోయింది. కానీ ఈ 2024వ సంవత్సరంలో బద్ధకాన్ని విడిచిపెట్టి మీ యొక్క జాతకాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. శని ఈ సంవత్సరం పొడవునా కూడా మీ యొక్క ఆస్తిపాస్తుల్లోనే ఉంటూ ఉంటాడు. అదేవిధంగా అన్ని విధాల్లో కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. మీ జీవితంలో క్రమశిక్షణ పెరుగుతుంది. మీరు ప్రతి పనిని కూడా పూర్తిగా అంకిత భావంతో కష్టపడి చేస్తారు. దీని కారణంగా మీరు చేస్తున్న రంగంలో ఒక మంచి ఉన్నత స్థానానికి వెళ్తారు. మీ యొక్క కృషి ఇతరుల కంటే మిమ్మల్ని ముందుంచుతుంది. మే 1 తర్వాత అంటే మే 1వ తేదీ వరకు కూడా మనం చూసుకున్నట్లయితే బృహస్పతి మీ 3వ ఇంట్లో ఉంటాడు. ఇది మీ యొక్క ఆదాయంలో పెరుగుదలను కలిగిస్తుంది. అలాగే మీ జీవితంలో కూడా అనుకూలమైన సమయాలను తెస్తుంది. అలాగే మీ యొక్క అదృష్టం కూడా పెరుగుతుంది.
మే 1వ తేదీ తర్వాత ఆ బృహస్పతి 4వ ఇంటికి వెళ్తుంది. కుటుంబ సంబంధాలని అనుకూలంగా మార్చుకోవడానికి మీకు చాలా హెల్ప్ చేస్తుంది. బృహస్పతి మీ రాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఈ గ్రహం 2025 వరకు మీ రాశిలోనే ఉంటుంది. ఈ రాశిలో శని ఉండడం వల్ల అదృష్టం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. 2025వ సంవత్సరం వరకు కుంభరాశిలో శని స్థానం చాలా శుభప్రదంగా ఉంటుంది. శని అంటే కేవలం దురదృష్టం మాత్రమే కాదండి, కొన్నిసార్లు అద్భుత ఫలితాలను కూడా ఇస్తాడు. ఈసారి మీరు అదృష్టవంతులవుతారు. శని కారణంగా గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు మంచి ఆఫీస్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరిధి కూడా మంచి టైం ఉంటుంది. వ్యాపారస్తులకు 2025 వరకు అనేక అవకాశాలు లభిస్తాయి. దాంతో మీకు మంచి ప్రాఫిట్స్ అయితే వచ్చి పడతాయి. ఇలా 2024వ సంవత్సరంలో కుంభరాశి వారికి ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. అనుకోకుండా మీ వద్దకు డబ్బు ఎటువైపు నుంచో అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్ష్మీ కటాక్షం కలగడం వల్ల మీరు ఊహించని ధనలాభాన్ని వెతుక్కుంటూ దానంతటా అదే మీ వద్దకు వస్తుంది. మీపై ఎల్లప్పుడూ శని అనుగ్రహం ఉంటుంది. 2025 వరకు మీ జీవితం చాలా బాగుంటుంది. మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ అనేది మీకు అందుతుంది. మీరు అదృష్టం పొందుకోబోతున్నారు. అందుకే ఈ టైంలో ప్రతి పని మీకు విజయవంతంగా అవుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి ఎన్నో అవకాశాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి చక్కగా ఉంటుంది. భాగస్వామ్య ప్రణాళికలో విజయవంతులవుతారు. 2025 వరకు మంచి ప్రాఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పట్టబోతున్నాయి. మీ యొక్క పని చేస్తున్నారా లేకపోతే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూద్దాం. అవగాహన లేకపోవడంతో ఇబ్బందులు పడతారు. కొత్త సంవత్సరం స్టార్టింగ్లో కొంత బలహీనంగా ఉంటుంది. వృత్తిపరంగా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇక విద్యకు చూసుకుంటే గనక పరీక్షల్లో వీరికి మంచి అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళి ప్రాక్టీస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే పిల్లల యొక్క చదువుపై తల్లిదండ్రుల కళ అనేది సహకారం అవుతుంది. వీరి యొక్క జీవితం విషయంలో గనక వీరి యొక్క జీవిత విషయానికి వస్తే గనక కుంభరాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం హెచ్చుతగ్గులతో ఉంటుంది. ఎక్కువ ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. మీ పనికి మీకు ప్రతిఫలం అనేది లభిస్తుంది. నూతన సంవత్సరంలో ఎక్కువ డబ్బు సేవ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ధన ప్రవాహం పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు వాహనాన్ని, ఆస్తిని కొనుగోలు చేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక కుటుంబ జీవితానికి వస్తే గనక మీ యొక్క జీవితంలో మంచిగా ఉంటుంది. మీరు చేస్తున్న పనులలో మీ జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే గనక నూతన సంవత్సరం మీ యొక్క కుటుంబానికి చాలా అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారు. కుంభరాశి వారికి వారి యొక్క జాతకం ప్రకారం 2024వ సంవత్సర ప్రారంభంలో సూర్యుడు మరియు కుజుడు ఈ యొక్క ప్రభావం కారణంగా మీ ప్రేమ బంధంలో కొంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సంవత్సరం లాస్ట్లో అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ సంబంధాన్ని కంటిన్యూ చేయడానికి నిజమైన ప్రయత్నాలు మీరు చేస్తారు. దానితో మీరు క్రమంగా విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రేమ బంధం మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. పెళ్లికి కూడా దారితీయొచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. మీరు ఎంత కేర్ తీసుకుంటే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. అదేవిధంగా చిన్నప్పటి నుంచి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టుండవు. కానీ కొన్ని కొన్ని విషయాలలో నెగ్లెక్ట్ చేయకండి. తప్పకుండా రోజు వ్యాయామం చేయండి. కుంభరాశి వారు అలవాటు చేసుకుంటే కనుక మీ యొక్క ఆరోగ్యంలో ఎటువంటి లోపం అనేది ఉండదు. అదేవిధంగా కుంభరాశి వారు శత్రు బాధలు అంటే ఎవరికైతే శత్రువులు ఉన్నారని భావిస్తున్నారో వారు ఆ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఎప్పుడైతే శత్రువుల వల్ల బాధ కలుగుతుందని మీరు ఆలోచన వచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క కుటుంబాన్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. అదేవిధంగా మీ ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. ఆ శత్రువు ఎవరంటే మీ సంతానం. అవును, మీరు వింటుంది నిజమే. మీ కడుపున పుట్టిన బిడ్డ మీకు భద్ర శత్రువు అవుతుంది. అదేవిధంగా మీకు ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ యొక్క ఆత్మీయులు మీకు వెన్నుపోటు పొడుస్తారు. మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురిచేస్తారు. అదేవిధంగా ఇంట్లో బయట విలువ లేకుండా పోతుంది. మీ యొక్క సుఖ సంతోషాలలో పాలు పంచుకునే ఆత్మీయులు కూడా మీ యొక్క కష్ట సమయంలో మాత్రం అస్సలు తోడుండరు. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. అందరూ ఉన్నా కూడా చివరకు ఎవరూ లేని ఏకంగా ఒంటరిగా అయిపోతారు. కానీ మీరు ఏమాత్రం అస్సలు కుంగిపోకుండా గుర్తుపెట్టుకోండి. అస్సలు కుంగిపోకుండా ధైర్యంగా ఉండండి. కుంభరాశి వారు ఎంతగా మిమ్మల్ని బాధలు ఇబ్బంది పెడుతున్నా సరే వాటి నుంచి బయటపడాలన్నా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క దైవాన్ని ఒక్కసారి మనస్సులో బాగా ప్రార్థించుకోండి. అలాగే కుంభరాశి గల వ్యక్తులు శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర దక్షిణ, ఉత్తర దిశలు కలిసొస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైంది కాదు. కుబేర కంకణ దారుణ కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో పూజ చేస్తే మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితాన్ని నడిపిస్తుంది. సో చూసారు కదండి, కుంభరాశి వారికి ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో, వారి వల్ల మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి పరిహారాలు మీరు ఫాలో అయితే వాటి నుంచి మీరు బయటపడతారు అన్న విషయాలను పూర్తిగా మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి.